Hi friends, ఈరోజు వీడియోలో మనం ఒక రేకుల ఇంటికి gypsum సీలింగ్ చేసుకున్నారు. ఏ విధంగా సీలింగ్ అనేది పడిపోతున్నది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రేకుల ఇంటికి అనేది gypsum సీలింగ్ ఆగదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు gypsum సీలింగ్కు తేమ వస్తుంది, రేకుల ఇంటికి తేమ వస్తుంది కాబట్టి gypsum సీలింగ్ ఆగది. ఈ విధంగా మీరు gypsum సీలింగ్ చూసుకో చేసుకోవద్దు, ఎందుకంటే ఈ సీలింగ్ పడిపోతున్నది. ఆల్రెడీ ఈ సీలింగ్ తీసేసి మనం pvc సీలింగ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, వర్క్ కోసం కాల్ చేయొచ్చు, మనకు కాల్ చేయండి. వర్క్ కోసం ఎక్కడికైనా వచ్చి మనం వర్క్ చేస్తాం. Gypsum, P O P, P V C, flower border ఏ వర్క్ అయినా చేస్తాం. సో మన నెంబర్ కాల్ చేయొచ్చు. మన నెంబర్ చూసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ కాకుండా మీరు చెక్ మొత్తం వీడియో చూడండి. ఈ విధంగా సీలింగ్ చేసి మనం pvc సీలింగ్ ఎలా చేస్తున్నాం అనేది ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు. ఈ ఇంటికి pvc అనేది మనం పన్నెండు ఫీట్ల pvc చేస్తున్నాం. ఎందుకంటే పీవీసీలో కూడా రెండు రకాల pvc ఉంటుంది. పది ఫీట్ల pvc, పన్నెండు ఫీట్ల pvc. పన్నెండు ఫీట్ల pvc కొంచెం కొంచెం మంచిగా ఉంటుంది. రైట్ అన్న, షీట్లు మొత్తం తీసేసినాం ఆల్రెడీ. ఈ ఛానల్స్ ఈ ఇంటికి మొత్తం సీలింగ్ మనకు షీట్స్ ఛానల్స్ మొత్తం తీసేసి ఒక్కొక్క రూమ్ చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మీకు వర్క్ కోసం మాకు కాల్ చేయొచ్చు. పిఓపి, gypsum, pvc ఏ వర్క్ కోసమైనా మాకు కాల్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ నెంబర్ ఇస్తున్నా, ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. ఎందుకంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మాకు కాల్ చేయవచ్చు. ఏ సీలింగ్ చేసుకోవాలనేది మేము సలహా ఇస్తాం అన్నమాట. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు టూ బెడ్రూమ్స్, ఒక హాల్, ఒక కిచెన్ దగ్గర చిన్న గల్లు ఉన్నది. ఈ వీడియోలో మీరు స్కిప్ కాకుండా చూసుకోండి. ఏ విధంగా మనం pvc సీలింగ్ చేస్తున్నాం, gypsum సీలింగ్ తీసేసి ఎలా చేస్తున్నాం అనేది మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. మీకు ఏదైనా వర్క్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. వర్క్ ఎక్కడికైనా మేము వచ్చి చేస్తాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ బెడ్రూమ్లో పీవీ షీట్స్ ఎక్కిస్తున్నాం. ఆల్రెడీ ఛానల్స్ కొట్టేసినాం. ఛానల్స్ తీసి ఫిట్ చేసిన ఛానల్స్ మీకు ఆల్రెడీ వీడియోలు చూపెట్టలేదు. ఈ పీవీ షీట్స్ ఆల్రెడీ ఫిట్ చేస్తున్నాం, చూసుకోండి ఈ వీడియోలో. మనకు పట్టి బాటమ్ ఛానల్స్ ఆల్రెడీ కొత్త పట్టి బాటమ్ తీసుకొచ్చిన కదా, five zero bottom three point five పట్టి. ఒకసారి ఫ్రెండ్స్ పీవీసీ తీసుకోండి, P V C one two zero nine. P V C sheets ఎలా ఉంటాయి అనేది ఈ పన్నెండు ఫీట్ల పీవీసీ, ట్వెల్వ్ ఫీట్. సో ఇప్పుడు మనకు ఒకసారి చూసుకోండి, ఆల్రెడీ మీకు పీవీసీ చూపెడుతున్నాం కదా, ఈ విధంగా పీవీసీ ఉంటుంది. మనకు పీవీసీలో ఫుల్ కలర్స్ ఉంటాయి. ఏంటంటే ట్వెల్వ్ ఫీట్లలో కలర్స్ బాగుంటాయి, టెన్ ఫీట్ల పీవీసీలో కలర్స్ బాగుంటాయి. ఇప్పుడు హాల్లో మనకు పీవీసీ పెడుతున్నారు. ఆల్రెడీ టూ బెడ్రూమ్స్ ప్లేన్ చేసినాం చేస్తున్నాం. అదేవిధంగా ఒక హాల్లో స్టెప్ చేస్తున్నాం.
अरे
बहुत ढेर लगाए जाता है।
देन डाल के
हम्म।
స్టెప్ ఫిట్టింగ్ చేస్తున్నాం, స్టెప్ షీట్ పీవీసీ.
ବାଟ ବାଡ଼ି ବାଟ ଦି।